జిల్లా కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధి కమిటీ సమావేశంలో జిల్లా సమీక్ష అనంతరం జిల్లా ఇన్ఛార్జి మంత్రి మనోహర్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమన్వయంతో ఆలోచన చేస్తూ పేద ప్రజల సంక్షేమానికి కృషి చేస్తున్నారని అన్నారు. ఇటీవల ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలు సంతృప్తిగా ఉన్నారని, అలాగే నూతన పెన్షన్ కార్డులతో పాటు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్లు మంజూరు అయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు జిల్లా డిఆర్సి సమావేశం ప్రధానమైన అంశాలపైన చాలా లోతుగా చర్చించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు పార్థసారథి గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు, దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు నుంచి చంటి గారు, ఉంగుటూరు నుంచి ధర్మరాజు గారు, అదేవిధంగా చింతలపూడి నుంచి రోషన్ గారు ఇందులో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఉన్నతాధికారులు అందరితో కూడా అనేక అంశాలపైన చర్చించినప్పుడు ప్రధానంగా వ్యవసాయ శాఖ గురించి అన్నదాత సుఖీభవ ఏ విధంగా రైతులందరికీ అందింది, ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే ఇరవై తారీఖు లోపు ఆన్లైన్ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాల్సిన వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది కాబట్టి దీనిపైన కూడా క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయి వరకు ఈ సమాచారం తీసుకెళ్ళి ఎవరైతే రైతులు పొరపాటున వాళ్ళ పేర్లు నమోదు కాలేదో వాళ్ళందరికీ కూడా అవకాశం మరొకసారి కల్పించడానికి ప్రయత్నం చేయమని అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల దగ్గర నుంచి ఎక్కడైనా యూరియా కానీ డిఏపి కానీ కొరత ఉంటే ఏ విధంగా మేము జిల్లా యంత్రాంగం నుంచి దానికి సిద్ధమయ్యే విధంగా ఆ ప్రయత్నం చేయడానికి కోసం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జేసీ గారి ఆధ్వర్యంలో దాని గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే జిల్లాలో ఎక్కడ కూడా అటువంటి కొరత లేదు. రైతాంగానికి ఉపయోగపడే అంశాలపైన రాజీ పడే ప్రసక్తే లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదుకుంటాం. అవసరమైతే వేరే చోట్ల నుంచి రేకులు కూడా తీసుకొచ్చి ఇక్కడ మన రైతాంగానికి అందుబాటులో పెట్టడానికి మేము నిర్ణయించుకున్నాం. కొత్తగా కనెక్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు లక్షల కొత్త కనెక్షన్స్ కూడా మనం దీపంలో ప్రవేశపెట్టాం. మన జిల్లాలో ఇప్పటి వరకు ఉన్న అర్జీల ప్రకారంగా కేవలం పది ఇంకా బ్యాలెన్స్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా పూర్తి చేసుకుని అద్భుతంగా రాష్ట్రంలో ఉన్నత స్థాయిలో నిలిచింది మనకి ఏలూరు జిల్లా ఈ రోజున. జేసీ గారిని, మా డిఎస్ఓని, డిఎంని వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాయి ఈ సందర్భంగా. స్త్రీ శక్తి పథకం మహిళల కోసం కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుని మనం ఈ రోజుకి మూడు రోజులు పూర్తయింది. నిన్న సాయంత్రం వరకు వచ్చిన సంఖ్య అనుకున్నట్టుగా దాదాపు నలభై తొమ్మిది శాతం ఈ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటున్నారు స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం పథకం కింద.
ఇప్పటి వరకు మన జిల్లాలో డెబ్భై ఒక్క వేల ఆరు వందల అరవై నాలుగు మహిళలు ఉచితంగా జీరో టికెట్ ద్వారా ప్రయాణం చేయడం జరిగింది. సో స్త్రీ శక్తి పథకం కూడా ఇంకా కొన్ని సమస్యలు, అంటే ఏవైతే మనం తెలంగాణ రాష్ట్రం కొంతవరకు ఆ సర్వీసెస్ ఒక పది సర్వీసెస్ ఐడెంటిఫై చేశారు. అదేవిధంగా పౌర సరఫరాల శాఖ నుంచి మేము అందించే సహాయం ఎక్కడ కూడా పొరపాటు లేకుండా తప్పకుండా మేము చూసుకుంటాం. గౌరవ మంత్రివర్యులు కొన్ని సూచనలు చేశారు. రెవెన్యూ విషయంలో కానివ్వండి, లేకపోతే ఫ్లడ్ మేనేజ్మెంట్ విషయంలో కానివ్వండి, ఫారెస్ట్ విషయంలో కానివ్వండి, వీటిపైన మరొకసారి లోతుగా సమీక్షించి రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసికట్టుగా ఏలూరు జిల్లాని అభివృద్ధి పందాలో నడపడానికి, రాష్ట్రంలో ఖచ్చితంగా మూడో స్థానానికి తీసుకెళ్లే విధంగా మా ప్రయత్నం మేము ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. Thank you.